శ్రీ సూర్య భగవానునిచే సృష్టించబడిన పాదరక్షలు గొడుగును గురించి ఒక వృత్తాంతమును చెప్పుకుందాము. శ్రీ జమదగ్ని ఋషి భార్య పేరు రేణుకాదేవి. వారు తీరిక సమయాలలో ఆశ్రమానికి సమీపాన ఉన్న క్రీడాస్థలములకు వెడుతూ ఉండేవారు. ఒకరోజు జమదగ్ని మహర్షి ధనస్సు చేతబట్టి నడుస్తూ ఉండగా వెనుక రేణుకాదేవి అంబలపొద పట్టుకుని నడిచి వెడుతూ క్రీడాస్థలములకు చేరుకున్నారు. జమదగ్ని మహర్షి ధనస్సు చేతబట్టి బాణములు వేస్తూ ఉంటే రేణుకాదేవి పరిగెత్తుకుని వెళ్ళి బాణాలను తెచ్చుతూ ఉండేవారు. ప్రతిరోజు ఆ దంపతులకు అది ఒక క్రీడగా, వినోదంగా ఉండేది. అలా ఒకరోజు జమదగ్ని మహర్షి బాణాలు వేయటం, రేణుకాదేవి తీసుకుని రావడం జరుగుతూ ఉండగా ఎండ తీవ్రత వల్ల రేణుకాదేవి బాణాలు తీసుకుని రాలేకపోయినారు. తల మీద ఎండ పడటం వలన, నడుస్తూ ఉన్నప్పుడు కాళ్ళు మండటం వల్ల బాణాలు తీసుకుని రావడం ఆలస్యానికి కారణం అని తెలుసుకున్న జమదగ్ని మహర్షి కోపించి, ఎండ తీవ్రత వల్ల కదా రేణుక పాదాలు ఎర్రబడ్డాయి అని సూర్యుని శపించటానికి సిద్ధమవగా, ఆ విషయం తెలుసుకున్న శ్రీ సూర్యభగవానుడు గొడుగు చెప్పులకు రూపకల్పన చేసి జమదగ్ని ముందు ఉంచెను. మునీంద్ర, ఇవి నాచే సృష్టించబడిన వస్తువులు. గొడుగు ఉపయోగించటం వల్ల తలపై వేడిమి ఉండదు. కాళ్లకు పాదరక్షలు ఉండటం వల్ల కాళ్లకు రక్షగా ఉంటుందని పలికెను. అవి తీసుకుని జమదగ్ని మహర్షి తన శాప విషయం మరిచిపోయి సంతోషంతో రేణుకాదేవితో కూడి ఆశ్రమానికి చేరిరి. నేటికి పాదరక్షలకు గొడుగుల యొక్క ఉపయోగము ఎంతో మనకు తెలిసినదే.